హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను అందరికీ ఎంతో ఇష్టమైన సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ కారం ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. మేము మామిడికాయ కారం అంటామండి, ఆవకాయ పచ్చడి అని కూడా పిలుస్తారు. ఈ ఆవకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మామిడికాయల్లో రకాలు తెలుసుకుందామండి. నీలాలు, జలాలు, రసాలు, గులాబీలు, ఇలా మామిడికాయల్లో చాలా రకాలు ఉన్నాయి. ఇందులో మేము వచ్చేసి నీలాలు పెట్టామండి ఈ సంవత్సరం. మామిడికాయ కారం పెట్టిన తర్వాత అదే బౌల్లో వేడివేడి అన్నం కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మేము ఎప్పుడు ఇలానే ట్రై చేస్తాము, చాలా బాగుంది. మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేయడానికి ముందుగా తొడిమెలు తీసి నీళ్ళల్లో ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఇలా మొత్తం శుభ్రంగా కడగాలండి. రుద్ది చేతులతో బాగా ప్రెస్ చేసుకుంటూ రుద్ది ఇలా కడిగేయాలి. మొత్తం జిడ్డు ఏమి లేకుండా, కాయలకి సొన ఉంటుందండి, ఆ సొన ఏమీ లేకుండా 1 అవర్ నానబెట్టి ఇలా తొడిమెలు తీసేసి కడిగి ఒక బౌల్లో వేసుకోవాలి. అలా వేసి మొత్తం ఒక కాటన్ క్లాత్తో తుడిచి ఆరబెట్టాలి కాయల్ని. వీడియోలో చూపిస్తున్నలాగా ఆరబెట్టిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయల్లో తడి అనేది అస్సలు ఉండకూడదండి. తడి తగిలితే సంవత్సరం పాటు నిలవ ఉండదు, ముక్కలు కూడా గట్టిగా ఉండవండి. అందుకనే కాయల్ని మంచిగా ఆరిన తర్వాతనే ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఈవెన్గా వచ్చేటట్టు సమానంగా ముక్కలు, మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఒకటే సైజులో కట్ చేసుకోవాలి. ప్రతి ఒక్క ముక్కకి టెంక వచ్చేటట్టు చూసుకోవాలండి. టెంక ఉంటేనే ముక్క చాలా రోజులు నిల్వ ఉంటుంది. మామిడికాయ ముక్కల్లో జీడు ఒక రేకు లాంటిది ఉంటుందండి, అది కూడా తీసివేయాలి. ముక్కలన్నీ ఇట్లా తూడ్చి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇవి మొత్తం ఒక 50 కాయలండి. అవి అన్నీ ప్రతి ఒక్క ముక్క టెంకతో జీడు లేకుండా, జీడులో ఉన్న రేకు లేకుండా తుడిచి మళ్ళీ ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టాలి. ముక్కలను కూడా ఒక 10 మినిట్స్ పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలి. మొత్తం ముక్కలన్నీ ఆరిన తర్వాత
పచ్చడికి ప్రిపేర్ చేసుకోవాలి.
ముక్కలన్నీ కేజీ డబ్బాతో కొలిచి పక్కన పెట్టుకోవాలండి. 8 డబ్బాలకి ఒక డబ్బా కారం, ఒక డబ్బా ఉప్పు లెక్క వేసుకొని కలుపుకోవాలి. ముందుగా ముక్కలన్నీ కొలుచుకున్నామండి. అలానే ఎల్లిపాయలు రెబ్బలు కొన్ని తీసి కొన్ని విడిగా ఉంచి మొత్తం దంచుకోవాలండి. కొద్దిగా కారం ఉప్పు వేసి దంచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలకి ఇవన్నీ పట్టించాలి. ఉప్పు, కారం, పసుపు, మెంతిపిండి అన్నీ వేసి కలుపుకోవాలి. ఫస్ట్ ముక్కలకి పసుపు, నూనె, మెంతిపిండి వేసి అంతా కలిసేటట్టు పట్టిన తర్వాత ఉప్పు కారం వేయాలి. అలా అయితేనే ఈవెన్గా కలుస్తుందండి. 8 డబ్బాల మామిడికాయ ముక్కలకి ఒక డబ్బా ఉప్పు, ఒక డబ్బా కారం, 2 డబ్బాల నూనె, శనగ నూనె వాడామండి. ముందుగా ముక్కలకి పసుపు, నూనె పట్టించాలి. తర్వాత మెంతిపిండి వేయాలి. మెంతులు లైట్గా వేయించి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ ముక్కల్లో వేసుకోవాలి. 8 డబ్బాలకి ఒక 100 గ్రామ్స్ మెంతి పౌడర్ వేసుకోవాలి. అలానే ఆవపిండి కూడా ఒక 100 గ్రామ్స్ వేసాము. 8 డబ్బాల మామిడికాయ ముక్కలకి ఒక 100 గ్రామ్స్ మెంతిపిండి, ఒక 100 గ్రామ్స్ ఆవపిండి కలిపాము. అలానే ఎల్లుల్లి రెబ్బలు 8 డబ్బాల మామిడి ముక్కలకి ఒక డబ్బా ఎల్లిపాయ రెబ్బలు వేసాము. ఇవి ఈ కొలతలతోటి ఎప్పుడు మేము చేస్తామండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. ముక్కలన్నిటికీ ఈవెన్గా కలిపిన తర్వాత జాడీలో కానీ స్టీల్ డబ్బాల్లో కానీ స్టోర్ చేసుకొని 3 డేస్ తర్వాత కలబెట్టాలి.
పచ్చళ్ళలో వేసే ఇంగ్రీడియంట్స్ అనేవి కరెక్ట్గా ఉండాలండి. అలా అయితేనే పచ్చడి నిల్వ ఉంటుంది. ఈ కొలతలు పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకొని చేయండి. కేజీల్లో చూసుకున్నట్లయితే మామిడి ముక్కలు కేజీకి 200 గ్రాముల ఉప్పు, కారం, ఎల్లిపాయలు, మెంతిపిండి 1 టీ స్పూను, పసుపు 1 టీ స్పూను, ఆవపిండి 1 టీ స్పూన్ లెక్క వేయాలి. ఆయిల్ ఒక హాఫ్ లీటర్ పడుతుంది.
3 డేస్ తర్వాత మామిడికాయ కారం చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి చాలా కలర్ఫుల్గా ఉంది. ఇది మొత్తం మళ్ళీ ఒకసారి కలపెట్టుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోనట్టుంటే కొంచెం కలుపుకోవచ్చు. అలా మొత్తం పెట్టిన తర్వాత జాడీలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కలర్ షేడ్ అవ్వకుండా చాలా బాగుంటుందండి. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లని కొట్టండి. ఓకే అండి, బాయ్.